రామ మందిరం కట్టిన ఆ నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోద్దన్న కామెంట్ ఎట్లా చేసినారు ఒక నెల రోజుల ముందే?
అవును అవును వాస్తవంగా ఎలక్షన్ సంబంధించిన దానికంటే ముందే మనము గత ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా టీ టెన్లో బీజేపీ సంబంధించిన పరిపాలన మీద, వివిధ ప్రాంతాల్లో దాని మీద వస్తున్న అసంతృప్తి మీద, ఏ రాష్ట్రాల్లో ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది మనం రెగ్యులర్గా స్టడీలో ఉన్నాం. అయితే ఎలక్షన్ సందర్భంగా ఆ, మీడియాని Modi మేనేజ్ చేస్తాడనే విషయం మనందరికీ తెలిసిందే. ఒక వేవ్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు, దానికోసం కొన్ని నినాదాలు ఇచ్చారు. ఈసారి నాలుగు వందల సీట్లు వస్తాయి బీజేపీకి, అంటే ఎన్డీఏ కూటమి చార్ సో పార్ అనే నినాదం ఇచ్చారు.
చార్ సౌ పార్.
దాని తర్వాత త్రీ సెవెంటీ మూడు వందల డెబ్బై సీట్లు బీజేపీకి వస్తాయని ఒక నినాదం ఇచ్చారు. ఆ తర్వాత Modi గ్యారంటీ అని ఒక చేశారు. ఒక రకంగా చెప్పాలంటే Modi మీడియా ఇంకా కొన్ని మీడియా సంస్థలు కూడా ఒక రకంగా బీజేపీని ఆకాశ ఆకాశానికి ఎత్తి మరి ప్రచారం చేసినాయి. కానీ వాస్తవం దానికి విరుద్ధంగా ఉన్నదనే విషయం మనకి స్పష్టంగా ప్రజల అభిప్రాయం చూస్తే తెలుస్తుంది. దేశంలో ఈ కాలంలో జరిగిన ఉద్యమాలు, ఆ Modi కి జరుగుతున్న వ్యతిరేకత మనకి స్పష్టం ఉంది. అయితే అయోధ్య విషయంలో వాస్తవంగా ఇది మీరు ఇప్పుడు కోట్ చేశారు కాబట్టి, ఒక దశలో మనం ఇంటర్వ్యూలో అయోధ్య సంబంధించిన పోలింగ్ జరుగుతున్న సందర్భంలో మనం దాని గురించి చర్చించడం చర్చించే సందర్భంలో అయోధ్యలో కూడా ఆ ఫైజా ఫైజాబాద్ సంబంధించి అయోధ్య కాన్స్టిట్యున్సీలో ఆ బీజేపీ ఓడిపోద్ది అని మనం ఒక నిర్ధారణకు వచ్చి చెప్తే ఎవరు దాన్ని అంగీకరించలేరు.
ఫైజాబాద్.
వాస్తవంగా వీడియో పబ్లిష్ అయిన తర్వాత వేల లక్షలాది మంది చూసినా కానీ చాలా ఫోన్లు వచ్చినాయి, చాలా బెదిరింపు కాల్స్ కూడా వచ్చినాయి. ఎలా బీజేపీ మీరు ఓడిపోద్దని చెప్తారు? వాస్తవంగా ఆ అక్షంతలు పంచే కాడ నుంచి మొదలు పెడితే దశాబ్దాల కళ రామ మందిరం నిర్మాణం, అట్లాంటి ప్రాంతంలో అయోధ్య ఆ రామ మందిరాన్ని నిర్మాణాన్ని కళను సాకారం చేసిన బీజేపీ ఆ ఏరియాలో ఎట్లా ఓడిపోద్ది అని ఆ విమర్శలు చేసిన వాళ్ళు ఉన్నారు, బెదిరింపులు చేసిన వాళ్ళు ఉన్నారు. చివరికి ఆ ఈ నాలుగో తారీఖు నువ్వు స్టూడియోలో కనిపిస్తావని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్, ఇదే ఇదే ప్రశ్న ఇదే ప్రశ్న నేను అడుగుదాం అనుకుంటున్నాను.
ఎస్, కానీ ఎస్
ఆ ఏడు ఇంటర్వ్యూల కింద ఏడు ఇంటర్వ్యూల కింద అనేకమైన మంది పెట్టిన కామెంట్లలో నాలుగో తారీఖు నాడు స్టూడియోలో కనిపిస్తావా, చెప్తున్న పిట్టల దొర మాటలే, ఇలాంటి కథలు కలబొలి కబుర్లు కలలు కంటున్నారా అనే కామెంట్లు చూసినప్పుడు ఏమనిపించింది? అసలు ఎట్లా దాన్ని ఓవర్ ఓవర్కమ్ చేసి మళ్ళీ ధైర్యంగా చెప్పే ప్రయత్నం చేసినారు?
ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఉదయము ఈ రోజు ఉదయం ఏడున్నర నుంచి, అంటే ఎలక్షన్ రిజల్ట్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు T ten స్టూడియోలోనే ఉన్నా. రెగ్యులర్గా అప్డేట్ చేస్తున్నాం, ఏమేమి వస్తున్నాయి దేశంలో, ఎవరెవరు ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు గురించి మాట్లాడినా.
మార్నింగ్ ఒక ప్రశ్న, మార్నింగ్ చూసినట్టయితే, మార్నింగ్ ఎర్లీ ట్రెండ్స్ చూసినట్టయితే ఏవైతే ఎగ్జిట్ పోల్ సంబంధించిన చూపించిన లెక్కలే అనేక Hindi media channel, national media channel అనలేం వాటిని, ఇండియా ఇండి హిందీ మీడియా ఛానళ్ళు, గోధి మీడియా, గోధి మీడియా కాకుండా కొంచెం సపోర్టివ్ మీడియా అనుకోవచ్చు, సపోర్టివ్ కాని మీడియాలు కూడా,
ఎస్, అవును, అవును, సపోర్ట్ మీడియా, కొంచెం వ్యతిరేక మీడియా కూడా అదే భ్రమలో ఉంది.
వ్యతిరేక మీడియా కూడా ఏడ మేము అప్రతిష్ట పాలవుతాము అని ఎగ్జిట్ పోల్స్ సంబంధించిన ఎర్లీ ట్రెండ్స్నే అవి మొత్తం ప్రకటించినప్పుడు ఆ సందర్భంగా కూడా మనం చేసిన విశ్లేషణలో బీజేపీకి సీట్లు తగ్గబోతున్నాయి అనే అంశాన్ని ఏ ఎట్లా అంత గట్టిగా చెప్పే ధైర్యం ఎట్లా వచ్చింది?
వాస్తవం ఇక్కడ ధైర్యం అనే పాయింట్ కాదు, వాస్తవాలు మాట్లాడుతున్నాం మనం. ఎందుకంటే మనకి సరైన అవగాహన ఉంది. మనము ఏడు దశల్లో ఏ ప్రాంతాల్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళ బలం ఏంటి, బలహీనతలు ఏంటి, ఆ ఏరియాలో ఏ అంశాల ప్రాతిపదిక ఎలక్షన్ జరుగుతుంది, ప్రజలు ఎలా ఓటింగ్ లో పాల్గొంటున్నారని స్పష్టంగా మనం ఒక అధ్యయనం చేసి మాత్రమే మాట్లాడినాం. అందుకే మన వీడియోస్ కింద పెద్ద ఎత్తున భూత పురాణం తోటి కామెంట్స్ పెట్టినా, లేదు మనని బెదిరింపు కాల్స్ చేసినా, బెదిరింపు మెసేజ్లు పెట్టినా, హేళన చేస్తూ మాట్లాడినా కానీ మనం నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రయత్నించినాం. ఆ రకంగా మన దగ్గర ఒక స్పష్టమైన డేటా ఉంది కాబట్టి, స్పష్టమైన అధ్యయనం ఉంది కాబట్టి బీజేపీకి సంబంధించి ఒక రకంగా దేశం మొత్తం ఒకవైపు, T ten ఒకవైపు అన్నంత మీడియాలో చర్చ జరిగింది. అందుకే ఆ మనకి గుర్తుండి ఉండాల్సి ఉంటే లాస్ట్ దశలో మనం పోలింగ్ ఏడో దశకి సంబంధించిన పోలింగ్ని అనాలిసిస్ ఇంటర్వ్యూ చేసే సందర్భంలోనే మరొక పక్క ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి, అదే రోజు వస్తున్నాయి, అదే టైంలో వచ్చినాయి ఒక రకంగా.
అవును, సేమ్ అదే రోజు
ఆ టైంలో మనం సెవెంత్ ఫేజ్ ని డిసైడ్ చేసేటప్పుడు, ఇంటర్వ్యూ డిస్కషన్ జరిగేటప్పుడు అసలు ఎగ్జిట్ పోల్స్ మొత్తము Modi ని హవా ఎత్తి రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ శాతం ఓట్లు వస్తాయి, ఆ నాలుగు వందల పదిహేను వస్తాయని కూడా ప్రకటించి వేవ్ మొత్తం ఇచ్చిన అన్ని సంస్థలు కూడా Modi వేవ్ ఉందన్న పరిస్థితుల్లో కూడా ఆ టైంలో కూడా సెవెంత్ ఫేజ్ లో Modi కి సీట్లు రావు, ఇండియా కూటమికే ఒక పరీక్ష నిలబెట్టుకోవటానికి సీట్లు అనేది మనం చెప్పినాం.
నాలుగు వందలు దాటుతాయని కూడా కొన్ని
దాని తర్వాత ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ చేసినాం మనం. ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన సంస్థలు వాటి క్రెడిబిలిటీ, అవి రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పినాయి, రెండు వేల పంతొమ్మిది లో ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయి, రెండు వేల ఇరవై నాలుగులో ఏం చెప్పినాయి, ఇరవై నాలుగు ఎగ్జిట్ పోల్స్ ఎలా తప్పు కాబోతున్నాయి అనేది కాన్స్టిట్యూన్సీ వైజ్ గా మ్యాక్సిమం మనం రాష్ట్రాల వైజ్ కూడా ఆ ఇంటర్వ్యూలో డిస్కషన్ చేసినాం. అదే ఇప్పుడు నిజమైంది. నేను ఆ రోజు ఏం మాట్లాడాను, సెవెంత్ ఫేజ్ తర్వాత ఎగ్జిట్ పోల్స్ ఎట్లా తప్పు అయితే నేను చెప్పాను, ఇవాళ ఎగ్జిట్ పోల్స్ మొత్తం బోల్తా పడ్డాయి అనేది మరొకసారి అర్థమైంది. ఇప్పుడు ప్రజలు చూస్తున్నారు ఎవరు ఏంటి, ఎవరు దగ్గరగా చెప్పారు, T ten ఎంత ఆ నిక్కచ్చిగా చెప్పింది, వాస్తవాలకు దగ్గరగా T ten అధ్యయనం ఎట్లా ఉందనేది స్పష్టంగా అర్థమైంది ప్రజలందరికీ.
ఎగ్జాక్ట్ లాగా. ఎందుకంటే చాలా మంది నాకు కూడా కాల్స్ వచ్చినాయి.
ఎస్,
కాల్స్ వచ్చిన సందర్భంలో ప్రతి పోలింగ్ తర్వాత మొదటి దశ, రెండో దశ, మూడో దశ, నాలుగో దశ, ఐదో దశ, ఆరో దశ, ఏడో దశ పోలింగ్ అయిన వెంటనే ఇంటర్వ్యూ చేయడం, దాంట్లో అక్కడ స్థానిక పరిస్థితులు, ఆ నియోజకవర్గాల పరిస్థితులు, తర్వాత ఏ ఏ అంశాలు ప్రభావితం చేస్తాయని చెప్పినప్పుడు అనేక మంది కామెంట్లు చేసి ఏం ఇంటర్వ్యూలు చేస్తున్నారు, లేకపోతే అలాంటి ఎట్లా చెప్తున్నారు, మిగతా మీడియా అంతా ఒకటి చెప్తున్నది, మిగతా మీడియా అంతా Modi గెలవబోతున్నాడు, Modi వే ఉంది, మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు, ఇంకా ఈసారి వాళ్ళది మెజారిటీ పెంచుకోబోతున్నారు అని చెప్పేసి నన్ను కూడా చాలా మంది కామెంట్ చేసినారు.
అవును,
కామెంట్ చేసి ఎట్లా చేస్తారు, మీకు తెలిసిందే అనాలసిసా, మీరు చెప్పేదే అనాలసిసా అని చెప్పేసినప్పుడు డాటాతోటే, నిజాలతోటే, డాటాతోటే T ten మాట్లాడింది. కాబట్టి నాలుగో తారీఖు నాడు నేను ఎక్కడ పోను, టీ ten ఎక్కడ పోదు, చూడండి, వెయిట్ చేయండి, మాట్లాడుకుందాం ఆ రోజు అని చెప్పేసి చెప్పాం.
వెయిట్ చేయండి. ఎస్,
ఈరోజు అదే బీజేపీ వచ్చేసి ఎనభై నుంచి వంద సీట్లు కోల్పోబోతుంది అనుకున్న సందర్భంలో దాదాపు రెండు వందల ముప్పై ఐదు వరకు, అంటే దాదాపు దానికి పూర్తి మెజారిటీ ఇవ్వలేదు.
రేపు మనం క్లియర్ గా చెప్పాం, రెండు వందల ముప్పై లోపే బీజేపీ, రెండు వందల ముప్పై దాటదు, ఆ ఆ రకంగానే బీజేపీ ఉంటది, కొంచెం మైనస్ టెన్ అటు ఇటు ఉంటది అని మనం క్లియర్ గా చెప్పినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజు అదే జరిగింది.
ఉమ్, ఉమ్,
బీజేపీ ఎక్కడ బెంచ్ మార్క్ దాటింది?
ఉమ్,
చివరికి వాన్ని ఆ, చివరికి ఎన్డీఏ కూటమిలో ఉన్న పక్షాల్ని బతిలాడుకోవాల్సిన ఒక పరిస్థితికి నెట్టివేయబడ్డది.
ఉమ్,
సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు స్పష్టంగా ఎన్డీఏ కూటమికి సంబంధించిన దాంట్లో ఆ, వాళ్ళు నాలుగు వందలు నినాదం ఇచ్చింది ఫెయిల్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత బీజేపీ పార్టీకి మూడు వందల డెబ్బై నినాదం ఇచ్చింది ఫెయిల్ అయింది.
ఉమ్.
ఒక రకంగా చివరికి ఆ మార్క్ ఏదైతే మెజారిటీ మార్క్ ఉందో అది కూడా దాటలేక బీజేపీ చితకలబడ్డది అనేది వాస్తవం.